నా మనుమడు బాగుండాడు, నేను సంతోషంగా ఉన్నాం మా ఇంట్లో మేమందరము. నా ఇంట్లో నువ్వు కొలువు తీరినావు ఈ రోజు నాకు. మా ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నాం తల్లి. నా ఇల్లు ఇడిచిపెట్టి పోనంటున్నావు, అదే నమ్ముకుంటాను. నేను పోయి బండారు తీసుకొని పోయి నీది వాళ్ళ నాయన పెట్టినాను. బీపీ డౌన్ అవుతుంది, అయ్యి అవుతుంది. అదే తల్లి నువ్వు రప్పించుకున్నావు ఆ పిల్లోని రాత్రి నుంచి, అందుకే వచ్చినాడమ్మా. నీ తక్క నమ్ముకుంటానే పిలుచుకొచ్చినానమ్మా వాళ్ళని.
ఆ పిల్లవాడు బాగిందా?
పిల్లోడు బాగున్నాడమ్మా, మేలమ్మా. ఇప్పుడు డాక్టర్ దాకా ఇంకా పోలేదమ్మా మేము అసలుకి.
డాక్టర్ ఉండండి. ఆ పిల్లగాడు
నీ నమ్మకంతోనే నీ దగ్గరికే వస్తున్నాం 5-4 వారాల నుంచి. బాగున్నాడు ఇప్పుడు, పాలు బాగా తాగుతున్నాడు, పిడుసు లేదు, ఏం లేదు. పిడుసు ఉంది పిల్లోడికి. చాలా ఘోరంగా ఉందమ్మా, మమ్మల్ని అందరూ అన్నారు, చాలా బాధపడినాం మేము. మేము యూట్యూబ్లో చూసినాము, నీ తాకు వచ్చినాము మేము. పిల్లోడిని తీసుకున్నావు, నీ ఒళ్ళో వేసుకున్నావు. పిల్లోడు ఈ పొద్దు బాగా పాలు తాగుతాడు, బాగా నవ్వుతున్నాడు. అదే నమ్ముకుంటుండే వాళ్ళు వచ్చినారు తల్లి. మాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. వాళ్ళ నాయనకి బాగా చేస్తావు తల్లి, నువ్వే ఉండవు, నువ్వు చేస్తావని నమ్ముకుంటానే పిలుచుకొని వచ్చిన.
ఆ షుగర్ బీపీ అంటున్నది.
చెప్పు నాన్న.
షుగర్ బీపీ మాత్రము ఎంత డాక్టర్ ఎంత ఎక్కించినా కూడా తగ్గుతూనే ఉంది, బీపీ తగ్గుతూనే ఉంది. 4 రోజులే నాన్న అస్సలు ఏం స్పందించట్లేదు.
ఏం చేస్తుంటే జై శ్రీరామ అని తొలిచాకు నలిచిత ఆ ముక్క చూపించు. తొలిచాకు తమలపాకు జై జై శ్రీరామ అని ఆ సంజయ్ ఆకు, జై శ్రీరామ్ అంటే సంజీవాకు వస్తుంది. ఆ పానం పోయేది కానీ పానం, ఆ సంజీవాకు పోయే పానం కూడా వెనక్కి తిరగాల. జై శ్రీరామ్ అన్నప్పుడు ఆయన ఒక ఆకు పెడతాడు. ఆకులో
అమ్మ.
ఇంకా ఐసీయూలోనే ఉన్నాడు బాబు.
మీరు అది పెట్టాలా? పెడతామమ్మా.
అట్లా మీరు బయట మీరు కూర్చోండి, మీరే కానీ బయట మీరే నలుచుకొని జై శ్రీరామ్ అని మీరే కూర్చోండి. ఆడ పంపిస్తా
జై శ్రీరామ్.
అని కూర్చోండి బయట ఆఫీసులో. అక్కడ మీరు చేస్తా.
నువ్వు చేస్తావు తల్లి, నమ్ముకుంటానే వచ్చింది అది.
చేస్తావు తల్లి.
ఖచ్చితంగా చేస్తావు నువ్వు, ఖచ్చితంగా చేస్తావు.
నీకెట్లా నమ్మకం?
నా మనవడు బాగుండాడు కాబట్టి నేను ఈ పొద్దు నేను 10 మందిలో చెప్పుకుంటున్నాను తల్లి. నా ఇంట్లో కొలువు తీరినా మా అందరికి కనపడుతున్నావు నువ్వు అందరికి.
ఇట్లా మా సొంతం కావాలంటే బాబు కావాలంటే బాబుని వేసినావా?
ఎంతమంది ఆడపిల్లలు?
ఇద్దరు.
అప్పుడు మాటేనా?
మాట ఇచ్చినా.
నేనేమిచ్చినా నీ కొడుకు నీ తర్వాత మాట, ఆ మాట బాగా చేతి ఇచ్చినాను.
ఇచ్చినావా?
ఏమి పేరు నా పేరు పెట్టాలి కాబట్టి మాట నీకు.
చేపించాను. నువ్వు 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 అందుకే.
మీ సెల్ల పెట్టిన ఇట్లా పెట్టి మీకు ఆ పుట్ట ఇచ్చినాక అప్పుడు మీకు ఇప్పుడు అయినారు.
పెట్టినా. అవును.
అవునా?
ముత్యాల గంగరాజు.
ముత్యాల గంగరాజు
ముత్యాల గంగరాజు.
ఇది పిలుచుకోండి. లేదా ముత్యాల శివ పెట్టుకుంటావా, ముత్యాల గంగరాజు పెట్టుకుంటావా, ముత్యాల సాయి పెట్టుకుంటావా?
మూడు పేర్లు కూడా. మూడు పేర్లు.
మూడు పేరే మీ ఇష్టం.
సరే.
చిన్న ముత్యాలు పెట్టుకుంటా,
చిన్న ముత్యాలు.
చిన్న ముత్యాలు.
రాసుకో పేరు మర్చిపోయినా. 10 నిమిషాలు అయింది.
ఏమవుతా తీసుకోండి. మళ్ళీ ఇచ్చినాక అంటే ఒప్పుకోను.
లేదు లేదు.
నా పేరు పెడితేనే ఇస్తారు. మళ్ళీ ఇచ్చినా అంటే ఒప్పుకోను. అట్లయితే రా, లేకుంటే పుట్టుపాల పోయినా అది కానీ మీ డేట్ వెనక ముందు అవుతుంది.
లేదు లేదు, పెడతానులే.
డేట్ కరెక్ట్ లేదు మీకు. అవునా కాదా?
అవును సార్.
అయితే నాకెట గుర్తు ఈ మాట, నాకెట గుర్తు
నాకు తెలుసులే.
నా ఈ మాట చూసారు. ఆ డేట్ ఏముందో తాగాల.
రెండు రోజులు.
అన్న పోకుండా తినొచ్చు. ఇంకోసారి డేట్ ఏముందో తాగాల. అట్లా డేట్ ఏముంది 9 రోజులు తాగాల. ఆ నిరుగుడు పోగొట్టి ఇస్తాను. ఓ బారు నెల దాటినాక ఓ బారు పోయింది నీకు. నెల దాటినాక ఓ బారు పోయింది. అవునా కాదా? పోయిందా లేదా?
ఓకే.
ఈ పిల్లగాని ఎత్తుకొని పోయి ఆ నలుగురు కాయ కొట్టుకోండి. 9 చుట్టూ తిరిగి ఫస్ట్ కింద బండేయండి. కింద బండేసి ఆ రౌండ్ వేసి ఎత్తుకొని రౌండ్ వేసి ఆమె చేత పెట్టాల. మళ్ళీ నాకు ఒక 20 రోజులు నాకు ఎంత చేస్తావా?
ఇస్తానని చెప్పి 3,500 బాయా, 3,500 బాయా
అప్పుడు పెట్టుకోండి ఉల్లిగడ్డ. నీకు రేట్ వస్తా ఉల్లిగడ్డ పెట్టుకోండి. నేను ఈసారి ఉల్లిగడ్డ పెట్టుకుని రేట్ అన్నాను.
అన్నా అన్నా
పెట్టుకున్న లచ్చ అబద్ధం మాట ఇచ్చిన.
మాట రేటు ఉందా?
ఇప్పుడు రేట్ ఉందా లేదా? రేట్ నువ్వు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదని చెప్పు.
జరిగిందవా? జరిగిందవా? నమ్మకం ఉంది కదా చేసా. ఆ నెమ్మ ఆ రోజు నువ్వు చెప్తూ మా నాకే గోందుకే ఏ ఉల్లిగడ్డ నిన్ను ఏడు గడ్డకేసాను అనుకేసాను చెప్తుంది మాట ఇస్తే. ఆ రోజు మన 2,60,000 వచ్చినావు, నేను తెచ్చాను.
రా, నీకు ఒక 18 లక్షలు చూపిస్తా ఉల్లిగడ్డ, బాగా గుర్తుపెట్టుకో.
సర్లా నమ్మను.
నువ్వు నన్ను నమ్మినావు కాబట్టి నీకు 18 లక్షలు ఉల్లిగడ్డ చూపిస్తాను. నీ అప్పు గిప్పు ఏం లేకుండా అది చేస్తాను. ఈ పొద్దు నీకు నాకు మాట, 18 లక్షలు నీకు నాకు మాట.
సర్లే
నేను చెప్పిన పంట పెట్టాలా పెట్టి నన్ను అడుగు.
చూస్తే పెడతాను.
ఆ పది అయినా మళ్ళీ చెప్తా తీసుకో.
సర్లే సర్లే.
నువ్వు నన్ను నమ్మినాక మార్పు లేదా?
ఏ మార్పు ఉందా?
నన్ను నమ్మినాక కాదు.
నా కొడుకు కూడా అంత బాగా.
ఉల్లిగడ్డ ఎంతమంది పెట్టాను నన్ను నమ్ముకొని?
ఓ శంగం మీద పెట్టరా, శంగం మీద ఒక 20 మంది పెట్టినారా నువ్వు చెప్పినప్పటి నుంచి. పక్కలో ఉన్న వాళ్ళకు నేను చెప్పినా ఉల్లిగడ్డ చాలా పెట్టినా.
మిమ్మల్ని ఉల్లిగడ్డ లేపేస్తాను, చేసి చూపిస్తా.
రప్పించినామమ్మ. 3 ఏండ్ల పాప పోయిన పాప, సన్న పాప, ఆ పాపని రప్పించినామమ్మ.
నేను చెప్పినా
అంత లెక్క తిరిగి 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 సాల్వ్ చేసుకోండి. మేము వచ్చి పడినాము, రప్పిత్తివి.
అవ్వని మాట ఎక్కడ తొలక తీస్తామో మాట నేను ఇప్పుడు తొలక తీసినా లేదా?
అన్నీ అమ్మ తల్లి.
నువ్వు జరిగింటే జరిగిందన్నా, లేదంటే లేదన్నా.
తొలగి జరిగిందమ్మాయా, జరిగిందమ్మాయా, జరిగింది జరిగింది. పిలుచుకొచ్చి ఇచ్చినావమ్మా, లేదని లేదు.
ఆ పొద్దు నీకేం మాట ఇచ్చినా చేతి పిచ్చినా
చేసినావమ్మ తల్లి, చేసినావమ్మ. ఇప్పుడు నాకు షుగర్ వచ్చి ఆరోగ్యం సరిలేదు.
నేను చెప్పేది నువ్వు అంత బాగొడతా.
సరే అమ్మా.
ఏం చేస్తావంటే తులసాకు, తమలపాకు, గుంటె కప్పులు జయ హనుమాని నూనె వేసి తిక్కో. రోజు 50 డైలీ తిను. ఆ నొప్పులు పోవాలంటే తులసాకు, తమలపాకు నూనె జయ హనుమాన్ తిక్కో.
సరే సరే అమ్మా.
బాగైనాక నీ తూకము అది చంపింది.
సరే సరే అమ్మాయి.
బాగైనాక
బాగుండలేదు. ఆసుపత్రిలో చేరించింటే బాగా అయింది, మొక్క అయిందని.
దాటమన్నారు.
దాంట్లో
వాంతులు వేదలు అయిందావా?
డాక్టర్ వాంతులు బేదలు అయ్యలేదని అయ్యాను.
వాంతులు వేదలు అయ్యి అది
అయ్యలేదు ఇంకా బతకలని చెప్పిండ. బతకలేదు నువ్వు అడ్మిట్ అవ్వద్దని చెప్పిండ డాక్టర్
అవునవ్వ చెప్పిండే.
గవర్నమెంట్ హాస్పిటల్
గవర్నమెంట్ ఆసుపత్రిలో.
తిరిగి ఆడ నుంచి వెనక్కి వస్తే నిన్ను మొక్కన్నాక బాగా అయిందవ్వ.
ఆట నుంచి వెనక్కి వచ్చి నీకు మొక్క నీకు ఇదని చెప్పిండ. ఏమైతే డాక్టర్ బతకాలని చెప్పిండు.
దాంట్లో తాగుతుండే.
తాగుతుండే కొంచెం బతకలదే నువ్వు ఏంటికి వేసుకొస్తామో ఏంటికి వేసుకోడానండి.
తాగుతున్నావా బాగా అయ్యేదని
నీకు మొక్కన్నాక కోసాసుపత్రిలో అడ్మిట్ చేసాక ఐసీలో పెట్టిండ్రే. నీకు మొక్కన్నాక నాకు అంత బాగా అయిపోయింది, నీ ముడుపు నీకు చెల్లిద్దామని నేను వచ్చినాను తల్లి.
అవునవ్వ.
వాళ్ళ ఊరుకునే ఎందుకు చెప్తారు? ఎందుకు చెప్తారు?
ఊరికి చెప్తావా?
ఊరుకునే చెప్తారు, జరిగినందుకునే కదా చెప్పేది.
ఊరికే చెప్పే గట్లయితే అది కూడా వచ్చినవి నీ ఒడిపి నీకు ముట్టిస్తామని వచ్చినాను.
వచ్చినావా? అందుకే నువ్వు అయినది.
అందుకని.
చూపించుకోకపోయినా కానీ బీపీ ఉంది, నువ్వు పిండి తీసేసుకో అంటారు.
ఏమొద్దు, నేను చూసుకుంటా. ఆ సంతానం ఆ బీపీ ఎక్కువ ఉందో ఏమో నేను చూసుకుంటా కదా. నువ్వు తీసేపెద్దు. నీకు అబద్ధం మాట ఇచ్చిన సంతానం ఇస్తా మాట ఇచ్చిన. ఇప్పుడు నిలబడింది, 3 నెలలు దాటింది.
ఇచ్చినావు. 3 నెలలు దాటింది.
ఆ 3 నెలలు దాటింది, దాటింది కదా, దాటింది దాటిందన్న లేదంటే లేదన్న మళ్ళీ నాకెట్ గుర్తు 3 నెలలు దాటింది.
దాటిందావా? లేదు, దాటింది బా. నాలుగుంటా
సార్ కొడుకైతే నన్ను కాలింగ్ చేసుకుంటా కాకపోతే మాట అయితే కాదు. సరే ఎదురుంటా నీకు అప్పుడు ఇచ్చేటప్పుడు నీకైనా పచ్చి ఎదురుంటా నీకు అబద్ధం మాట కదా.
ఎదురవా ఒక్క మాట వినడు. ఏడో వచ్చినాడు రానొచ్చు. 12 ఏళ్ళు ఫీల్ సంతానం మ్యాట్ చూపిస్తానా నాకు అవ్వలేదు. ఇటుకొచ్చినాక అయింది. ఇటు నీ పేరు పెట్టినా నీతోనే ఎండులు తెప్పించినాను. మన మా వాళ్ళకి అందరికీ నా నుంచి అందరికీ జరిగినవే. మన మా తమ్మునికి ఇదే దాన్ని చెప్తా ఓకే నడాలనే రొంత సట్టైన ఎవరు ఇంకా నడుడు రొంత. నీకు ఆకలి కొడతామని ఇది బానుకొని మోపించి ఆకలి కొడతామని అమ్మ మొక్కనింది. మన ఆంజనేయ స్వామికి ఆకలి పూజ కట్టించి తూకం బియ్యం ఇస్తాను నా కొడుకు కట్టని అడిగినానే ఆమె మొక్కనింది. ఇంకా నడిచాక రాదు, నడిపియాల.
నడిపిస్తా, బాను కూడా నడిపిస్తాను. ఏమి టాటా మీద పడింది
పడిందావా? నువ్వు లేవు, నువ్వు లేకుంటే లేడప్ప ఒక్కడే
మీ తమ్ముడు ఒకడే టాటా మీద పడింది.
పడింది.
అబద్ధం మాట గడ్డకి నడిపిస్తాను. నాకు వాడిని పైకి నేను నిలబెడతాను, జాగ్రత్తగా నాకు చూపించాలి.
చూపిస్తామవా, చూపిస్తాము,
మంచి బతకడు అన్నారు కదా, నేను నాకు జాగ్రత్తగా చూపిద్దాం.
చూపిస్తాము. ఇప్పుడు నడిచేది అవుతే ఇటు తోలుకొని వస్తామా.
అబ్బా కాదు మీ తమ్ముడు నన్ను
పూలు వాసన చూపించిన దానిక బాగా నీ అడింటో ఫోటోతో పెట్టుగానంటే ఎండిపోయింది, ఒక్కిపోయిండే. ఏ వాంతులు వేదులు అయ్యి గొసపత్రలోనా బాత్రూంలోనే పడిపోయింది. నేను ఫోన్ చేస్తే ఇటు ఇట్లమ్మా మీ అక్క అడ్డం పడిపోయింది రా అంటే మా మామ పోతే నిమ్మకాయ తీసుకొని ఆమె నీ ఎండిపోయింది.
అది ఒకటి పోయింది కదా,
ఇటు పులుంది రసమొట ఉండే. ఇక ఎట్లా పడిపోయిన అట్లా పడిపోయిండే. ఆ నిమ్మకాయ ఇట్లా నోట్లోకి అట్లే ఇట్లా బాత్రూంలో కడగ కానీ అంత నువ్వేనమ్మా ముత్తలమ్మవా అని నోరు తెరిచి పండ్లు కానీ గదకులు కేసుకేయండి. పండ్లు కానీ నోట్లోకి పిండాను, బండారు నిమ్మకాయ పిండాను, బొట్టు పెట్టినాను, పూలు వాసన చూపించి నవ్వుడు ఇట్లా ఊసి పైకి ఎగ్గా
అది ఇల్లే ఉంటుంది.
ఉంటాం దాంట్లో.
ఏమని చూపిస్తారు?
కంటికి కనబడదు.
కిడ్నీలు లేవు ఆమెకి అని పంపించరే. అంతే నువ్వేనమ్మా, నువ్వే కాపాడాలని కడుపుగా ఉబ్బరం వచ్చిండే. మా ఆయన ఫోన్ చేసి ఇట్లా కడుపు ఉబ్బరం వచ్చేసిండవా అంటే, ఉండు కర్పూరము తులసాకు ఆకు సన్నగా దొజ్జి తిక్కండి కరిగిపోతుంది అన్న. కరిగిపోయా అది కానీ కరిగిపోయా బాగాయా, బాగైంది బాగైంది.
అదే అదే ఏమది?
ఇవన్నీ ఇప్పుడు కీళ్ళు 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 ఇస్తామంట అన్నీ.
ఏం కావచ్చు, అన్ని పోతాయి. అదే తొలిచాక తమలపాకు దంచి ఆ కీళ్ళు కీళ్ళు పోతుంది. ఓకే.
వచ్చినారు.
నేను దీన్ని బాగా చేస్తా. బాయ్, ఇది నాతో అవుతుంది, నేను చేసి చూపిస్తా.
సరే సార్, సరేలేవా, సరేలేవా, ఏమో నిన్ను నమ్ముకొని
అది ఏమి ఏం చేస్తామంటే, ఎల్లిపాయ, బంకీరాకు, ఎల్లిపాయి, మిరపగింజ, ఉప్పు దంచి ఆ మేకపాలు ఒక 20 కిలోలు తాగాల.
సరేలేవా. 20 రోజులు.
20 కిలోలు ఆకు నలిచి జై శ్రీరామ అని ఆకు ముచ్చడాల.
సరేలేవా.
జై శ్రీరామ అని ఆకు ముచ్చడాల. బాగైనాక ఆంజనేయ స్వామి వేసుకోవాల. ఇది బాగైనాక మీరు వేస్తారా? మీతో కాకుండా మా పక్కన ఈ గుడికి చెప్తే వాళ్ళు వేస్తారు.
బరీగౌడ.
మళ్ళీ ఆకు నలిచి తాగి అయిపోయినాక ఆకు నలిచి మూచుడాల.
ఇచ్చింటే టెస్ట్ చేయించుకోపో, ఇప్పుడు చేయించుకోపో, నార్మల్ వస్తుందని చెప్పినావు, నార్మల్ వచ్చింది.
క్యాన్సర్ ఎవరినైనా
రంగాపురం వాళ్ళది. ఆమెతో పాటు నేను 5 వారాలు వచ్చింది, మొక్కుకొని పోతున్నా అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చినాను.
ఆ క్యాన్సర్ రుజువైందా?
రుజువైంది, నార్మల్ వచ్చింది దాంట్లో.
క్యాన్సర్ అదే నేను డాక్టర్
డాక్టర్ కంటే ఎక్కువ నువ్వు.
ఇట్లా డాక్టర్ క్యాన్సర్ బాగా కాదు, అది బాగా.
డాక్టర్ కంటే ఎక్కువ. డాక్టర్లు బాగా చేయరమ్మా, నువ్వు చేస్తావు.
నువ్వు అన్నీ చేస్తావు కదమ్మా.
ఎత్తుతాడు అంతే, అంతే చేయడం వస్తుంది.
నీకు చేస్తావు కదమ్మా నువ్వు.
నా ఓడిపోతావు కదా,
పోస్తాను.
మొన్న ఓడిపో ఏమొద్దు వద్దు నమ్మ చూసుకొని వచ్చావు. వాళ్ళ క్యాన్సర్ బాగైంది కాబట్టి వాళ్ళు చూసి వచ్చావు అంతే కదా.
జై హనుమా,
పడుకోకూడదు.
జై హనుమా, జై హనుమా,
సుబిలా జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
అవురా చేయొద్దు. కింద జై హనుమాను కూర్చో. జై హనుమా పైకి
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జై హనుమా, జై హనుమా. సక్కగా సక్కతో అట్లా.
జై హనుమా, జై హనుమా.
జై హనుమా. ఆ చెయ్యి అప్పుడు ఎట్లుంది, నీకు ఇప్పుడు ఎట్లుంది? గట్టి మాట్లాడే.
సడ్లయింది అంటున్నాడు స్వామి.
లూజ్ అయింది.
లూజ్ అయింది, ఫిట్ ఉన్నింది, లూజ్ అయినది ఇప్పుడు అంటున్నాడు ఆయన.
మేలు అంటున్నాడు, మేలు అంటున్నాడు స్వామి.
ఇప్పటికి సంక్రాంతి, పోయినసారి సంక్రాంతి అప్పుడు స్వామి.
మరి పోయిన సంక్రాంతి పడిపోయింది, మరి ఇప్పుడు ఎట్లా బాగా ఇది? పోయిన సంక్రాంతి చేయి పడిపోయింది, ఇప్పుడు ఎట్లా బాగా అవునా?
అది ఒకసారి వచ్చినాం స్వామి మేము. వచ్చింటే ఇక్కడ మీరు అంటే తోలుకోరా చూస్తాము బాగా అవుతుంది అంటే వాళ్ళు అక్కడ ఏమో కుడతరాల కళ్ళు పోయి ఇట్నే కూడా ఇట్నే ఉంటే వచ్చినాం స్వామి. వచ్చిందే పొద్దున్నేమో బాగాలేదు అది ఇది అన్నాడు కదా, పొద్దున ఒకసారి చూసినావు కదా ఫ్రీ అయ్యిందని అప్పుడే చెప్తున్నాడు. బాగైనది ఎక్కువ ఇక్కడ పట్టుకునింది అంతా లూజ్ అయినది అప్పుడు స్వామి అన్నప్పుడు నెల్లి అవ్వ అన్నప్పుడు నెల్లి అంటున్నాడు. కలిసి తోలుకొచ్చినాను స్వామి నానే. ఫ్రీ అయింది అన్నాడు. పొద్దున ఎక్కువ బాధ ఉంది అన్నాడు, ఇప్పుడైతే బాగా అయింది అన్నాడు. ఆడుతున్నావు సై కూడా పైకి కిందికి అంటున్నాడు.
నమ్మొచ్చు మాట.
పొద్దున్న ఇద్దరు పట్టుకొని వచ్చిరు ఇట్లి. పొద్దున ఇద్దరు పట్టుకొని వచ్చిరావా? నువ్వు పట్టుకొని తలకల్లా మరి ఒక్కడే పాయ కిందికి గుడి చుట్టూ తిరిగే.
ఇద్దరు పట్టుకొచ్చినారా?
ఇద్దరు పట్టుకొని
మీరు ఇద్దరు పట్టుకొచ్చినారా?
వచ్చినాము, పట్టుకొని వచ్చినాం కదా అన్ని బండి దిగిన కన్నల్లే పట్టుకొని వస్తే తర్వాత ఇటు వచ్చిన తర్వాత ఇడి పోతాడని కాసి గుడి చుట్టూ తిప్పించినావు సింగల్.
నువ్వు ఒక్కడే తిప్పిస్తావా?
సింగల్.
పెద్ద కొడుకుదే సమస్య.
ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే, ఉద్యోగం కావాలంటే ఇద్దరికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే అంతా చేసినావు. ఇల్లు కట్టుకుంటారంటే ఇల్లు కట్టుకుంటాము, మరి నిన్ను నమ్మినాం కదా.
పెద్ద కొడుకు ఒకటే ఇప్పుడు ప్రాబ్లం. లారీకి పోతాడు దూరం, ముగ్గురు వచ్చే జాబ్ కోక్ వచ్చింది, కోక్ వచ్చే జాబ్
కొడుకుని కానిస్టేబుల్ చేస్తానంటివి, తిరిగి కాలేదు, కోళ్ళకి ఇస్తుంది, కోళ్ళకి వచ్చే ఉద్యోగం కొడుకు ఇస్తుంది, అదులు బదులు చేసి ఇస్తుంది, ఇద్దరికి ఇస్తుంది ఉద్యోగాలు ఏమి.
తిరిగి తిమే ఆయన బిడ్డయ్య సన్న బిడ్డయ్య అమ్మ సన్న ముత్యాల ముత్యాలం పోదాం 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 అంటారు.
పొద్దున్న బాగుండలేదు, దానికి ముక్కుయింది బాగా అయితే వస్తాము
యావునే
నాది కళ్యాణదుర్గం.
డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ అదే ఒక నెల రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు సార్. అదే అవుతుంది అవుతుంది ఇంకా లేట్ అవుతుంది అనుకో అట్లే హాస్పిటల్లోనే పెట్టుకోండి. ఇటుకొస్తామని ముక్కో అంటే అప్పుడు ముక్కొని ఒక 3-4 రోజుల కల్లా బాగా అయింది.
బాగైనా?
బాగుంది.
ఏ మొక్కలు ఊరు కానీ
పడిపోయినాను, సరిగ్గా కట్టిండలేదు. మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు కాಣಿక పెట్టేది మర్చిపోయింది. దానికి ఇప్పుడు ఫుల్ కాಣಿక అంతా పెట్టి కట్టిపోతానమ్మా అని మొక్కుంటే దీనికి బాగుండలేదు. అప్పుడు అనుకోండి కాಣಿక పెట్టి మొక్కుకొని పోతానమ్మా అని, దానికి ఇప్పుడు కట్టేకొచ్చినానమ్మా.
చూడా ఎవడు ఎవరు చెప్పండి, నేను అనుకునే అమ్మ అంటే వెంటనే నేను చెప్పాలి కాదు, అమ్మ అంటే వెంటనే నేను అమ్మ అంటే వెంటనే ఉంటాను నేను. నా పేరు ముత్యాలమ్మ, ఎక్కడున్నావు అంటే కన్నీరు రాలుతేనా ఎక్కడున్నా కూడా వచ్చి నేను ఆపదలో ఆదుకుంటా, ఆపదలో వచ్చి ఆదుకుంటా నేను. కింద చేత పట్టుకు కింద మట్ట కింద దించిన రెండు అంచులో అంటే కింద పాప అమ్మ ముత్యాలమ్మ తల్లి అని అంటే నేను చేయగలిగిన జరిగింది. నా చేతులు పడి చిన్న కింద పెట్టినాను. ఆ బాబు ఏడే రేగాల అన్ని.
వాళ్ళు కింద పడినట్టు అయింది. నీ ఎందుకు నా చేయి కడుతుందా? వాళ్ళ కాళ్ళు నా చేయి కడతా? యా చేతి పట్టుకున్నారు? నా చేయి ఏ చేతులు, ఏ చేతులు ఎండుకే కళ్ళు, ఎండుకే కళ్ళు. నాది ఇక్కడ నా ముత్యాల పల్లె, ముత్యాల పల్లె ఎన్ని చేయండి, ఎన్ని ఏట కొట్టినా ఎంత పెట్టినా కూడా ఎప్పుడు ఛాలెంజ్ చేస్తానో పలికించుకోను. ఎవరైనా సరే, ఎవరైనా సరే ఎప్పుడు ముత్యాల పల్లె పలికించుకోను. ఈ పలుకు ఎవరు ఎప్పటికైనా ఛాలెంజ్ చేస్తా, ముత్యాల పల్లె పలికించుకోను. ఓడు గెలుపు గెలిచేది కూడా నాకు తెలుసు, ఓడు ఎందుకు తెలుసు. ఈ పార్టీ వస్తుంది, ఈ పార్టీ రాదు నాకు తెలుసు. ఇప్పుడు 5 ఏళ్ళ పార్టీకి ఇప్పుడు గెలిచేసిన, ఇంకా 5 ఏళ్ళు ఇంకా నడసలా, ఇంకా 3 4 నెలలు కూడా కాలే. నా పార్టీ నాకు అప్పుడు తెలిసిపోయింది. నాకు ఇప్పుడు చెప్పను, నేను జగన్ చెప్పను, ఎమ్మెల్యే చెప్పను. నా గుడికి ఎవరు వస్తే వాళ్ళకి పందెం చెప్తాను చిన్నగా. ఎమ్మెల్యేకి ఎవరు చెప్పలేదు, చెప్పలేదు. నా పార్టీ నాకు తెలుసు, అందరూ నన్ను నమ్ముకోండి, నేను చేసి చూపిస్తా. విశాఖపట్నంలో కొడుకు గెలిచినాడు కదా, గెలిచినాడు కదా. ఆ పార్టీ నేను చెప్పినా బాగా చెప్పు.
అప్పుడే అంతకుముందే చెప్పినావు, తాడిపత్రి ఈసారి ఖచ్చితంగా సైకిల్ వస్తుందని అంతకుముందే చెప్పినావు. ఒక 3-4 ఏళ్ళ కిందటే చెప్పేసినావు.
ఇది
3-4 ఏళ్ళ కిందటే చెప్పేసినావు సైకిల్ వస్తుంది ఈసారి, జగన్ ఈసారి కిందికి నూకేస్తాను, జగన్ చంద్రబాబు నాయుడు గెలిపిస్తాను అని ముందుగానే చెప్పేసినావు.
ఏం చెప్పినా?
ఈసారి అన్నట్టుగానే గెలిచినాను. పరిటాలను గెలిపించుకుంటారు, నా కొడుకుని గెలిపించుకుంటారా ఈసారి ఎట్లన్నా కానీ అన్నావు.
ఇది
పరిటాలను ఎట్లన్నా కానీ నా కొడుకుని గెలిపించుకుంటారా అన్నావు. ఈసారి ఎట్లన్నా కానీ గెలిపించుకుంటారు నా కొడుకుని అన్నావు. అంతకుముందు నన్ను పట్టించుకోలేదు, తెలియక పోయినారు, పక్క పోయినారు, మళ్ళీ తెలుసుకొని వచ్చినారు, ఈసారి ఖచ్చితంగా గెలిపించుకుంటాను అన్నావు. అన్నట్లుగానే గెలిపించుకున్నావు.
తెలుసా?
ఖచ్చితంగా ఎగురుంది కదా, పేపర్కి వేసినారు కదా, పేపర్కి వేసినారు కదా. ఇప్పుడు ఖచ్చితంగా చూడము వాళ్ళందరూ కానీ చూసినారని. తపోవనంలో మెయిన్ సర్కిల్లోనే నీ ఫోటోను ఫ్లెక్సీ చేసినారు. నా లోకేష్తో ఇద్దరితో కలిసి దిగిండేది. నేను ఏదో టౌన్కి పోతా అంటే బండిలో పోతా అంటే చూసి ఏంది గంగరాజస్వామి ఈడ ఫోటో వేసినారని చూసిన. చూస్తే నా లోకేష్ అది నాగలు పట్టుకొని నీది ఇద్దరిది ఫోటో వేసినారు. నేను మా అమ్మ అయితే చెప్పిన మళ్ళీ, మా ఇట్లా తపోవనంలో స్వామిది ఫ్లెక్సీ వేసినారు మా పెద్దగా అంటే, అప్పుడు అంత ముందుగానే చెప్పినాడు కదా గెలిచినాడు, ఇంతకుముందు మళ్ళీ మన ఇంట్లోకి వచ్చి కానీ మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత గెలిచే పార్టీ కానీ చెప్పినాడు కదా, ఖచ్చితంగా అదే గెలుస్తుంది అని మళ్ళీ మా అమ్మాయి కానీ చెప్పేసింది.
మళ్ళీ 5 పార్టీ నాకు ఎట్లా తెలుస్తుంది? 5 ఏళ్ళు తెలిస్తే
నీకెందుకు తెలుస్తుంది, నువ్వు దేవత ఇంకా.
బాగా కాదు ఇంటికి తీసుకోపో అని చెప్పింది. అది బాగైంది.
ఆసుపత్రిలో
హాస్పిటల్లో కాదు, అది బాగా కాదు, మాతో కాదు అని చెప్పినారు. బాగైంది.
బాగుందా?
బాగైన దానికి నాకు ఇక్కడ కాటిక పోండి, మీకు కూడా బాగా అవుతుంది అని చెప్పితే వచ్చినాను.
మనం చేసే పని చేస్తాను, ఇలా సరిపోయిందంట. చాలా.
ఉన్నాడు, ఎక్కడ పోయినా ఇటునే, ఎక్కడ పోయినా ఇటునే చెప్తున్నారు. ఎక్కడ తెగుతులేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పినారు.
చూపించుకొని దండిగా చూపించుకున్న
మొబైల్లోనే చూసుకొని ఇక్కడ కానీ నీ మీదనే భారం వేసుకొని వచ్చిన వారం పోతాయి.
దండిగా చూపించుకున్నా షుగర్ ఎక్కువైంది అంటున్నారు. షుగర్ అని నేను చూపిస్తూనే ఉన్నా. నేనేమి ఏమి తినలేదు, ఏమి లేదు. నేను తాగడం గీగడం అట్లాంటివి ఏం బంద్ చేసినా నేను ఆ ఫస్ట్లో తాగింది
కానీ ఇంత ముందు కొడతాను, ఇంత ముందు తాగుతాంటే దెబ్బ తినింది. ఆ లివరు బాగా చేస్తాను. డైలీ మనం ఎప్పుడైనా తాగుతూ పూర్తి బాగా చేస్తా.
లేదు.
నిమ్మపండు డైలీ యాపస నిమ్మపండు.
పండు.
ఆడ ఆకు నలిచి సముద్రం జయ హనుమాన్ దిక్కు సముద్రం కొంచెం తబాకు దంచి ఆడ జయ హనుమాన్ దిక్కు. ఆ లివర్ బాగా కావాలంటే యాపస నిమ్మపండు డైలీ తిను. బాగా అయినాక నాకు అనుకునే చెల్లి.
వచ్చింది వచ్చింది.
అబద్ధం మాటేమే,
ఓ పోలీసు ఉద్యోగం వచ్చింది.
అబద్ధం మాటేదా?
బాట స్వామి
మీ ఊళ్ళో అంతా నగినారు, గురుపాలు నగినారు, జావ రాదు. జావ వచ్చింది ఇలా, జావ వచ్చిందంటే వచ్చింది, లేదంటే లేదు.
వచ్చింది వచ్చింది స్వామి.
ఏమొచ్చింది?
పోలీసు ఉద్యోగం ఓ పారి వచ్చిందే, దానికి పోకపోయా మళ్ళీ వస్తుంది. ఎవరు దాన్ని ఎవరు అంటూ అంటివి వచ్చింది మళ్ళా.
మన జావ వచ్చింది.
ఇప్పుడు రావు చేస్తారు హైదరాబాద్లో.
నిన్న మచ్చ ఆ ఊరు చెప్పొచ్చు కదా.
హైదరాబాద్
కానీ ఇది
నిమ్మకాయ ఇసురుది ఇంట్లో స్వామి, గోడకు అట్లే కసుకుంది. నిమ్మకాయ కసుకుంటారా గోడకు? మళ్ళీ దగ్గరికి పక్కకు పోని నిమ్మకాయ ఇసురుతాడు ఇంట్లోకి, గోడకు కసుకుంది.
చెప్తే నమ్మది నాకు.